అందరు బాగుండారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనేందంటే ఉదయాన్నే లేచి ఇలా ఎక్సర్సైజ్ చేసుకునే వీడియో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మీకు చూపించేయని కూడా నేను టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనమైతే తగ్గుతాము, ఇలా చేసుకోవచ్చు. చూస్తూ ఉండండి, మన టాపిక్లోకి మనం వెళ్ళిపోదాము. నేను నిన్న భర్త గురించి ఎందుకండి ఇష్టం లేకపోతే భర్తను వదిలేయచ్చు కదా, సంపటం ఎందుకు అన్నాను అని ఒక వీడియో పెట్టాను కదా. ఆ వీడియో పెట్టిన దానికి ఒక ఆమె నాకు భర్త విలువ నీకేం తెలుసు అని చెప్పేసి అని అనంది. నేను అది మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ మళ్ళీ ఎమ్మటనే డిలీట్ చేసిందండి ఆమె. నేను స్క్రీన్ షాట్ తీసుకోవాల్సింది, నేను తీసుకోలేదు. భర్త విలువ నీకేం తెలుసు, వదిలేమని చెబుతున్నావు అని అని చెప్పేసి అంది. నాకు తెలియక అడుగుతాను, వదిలేమన్నందుకే భర్త విలువ నీకేం తెలుసు అని అంటుంది. భర్తలు తెలిసిన వాళ్ళు అయితే చంపేస్తారా? ఇది బాగుంది ఆమెకి, చంపటం అయితే సూపర్గా ఉంది ఆమెకి. మళ్ళీ కామెంట్ పెట్టిట్లండి, పెట్టినప్పుడు నేను మీకు చూపిస్తాను. ఎందుకంటే ఆమె ఒక్కటే నాకు ఎందుకో మరి నాకు తెలిసిందో తెలియనామో నాకైతే తెలియదు, కానీ నాకు ఆమె ఒక్కటే కొద్దిగా బ్యాడ్గా కామెంట్ పెట్టేది. ఇంకోడు కూడా ఒక ఎదవ, వాడు ఆడోడో మగోడో కూడా నాకు ఆ ఎదవ గురించి తెలియదు. వాడు ఒక కామెంట్ పెట్టాడు. ఫస్ట్లో ఇంతకుముందు నేను పెట్టినప్పుడు కూడా తప్పుగా పెట్టాడు కామెంట్, అది నేను మీకు చూపించలేను అనమాట, రోతగా పెట్టాడు. వాడు మళ్ళీ సేమ్ టు అదే పెట్టాడు అనమాట. ఒరే ఎదవా, నీకు అక్క చెల్లి ఏ నీకు వీళ్ళందరూ ఉంటే పొయ్యి, ఇంకా నేను బూతులు వచ్చేస్తున్నాయి నాకు, కానీ చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను నేను. అయితే అక్కడ పోయి వాళ్ళకి చూపి నీ టాలెంట్ అనేది మీ అమ్మ దగ్గర, మీ అక్క దగ్గర, మీ చెల్లి దగ్గర చూపి నీ టాలెంట్ బాగుంటుంది. వాస్తవంగా అయితే నేను ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మని, వాళ్ళ అక్కని, వాళ్ళ చెల్లెల్ని పాపం తేకూడదు, కాకపోతే వాడు అన్న దానికి నేను అంటున్నాను అనమాట. అందుకని ఆ ఎదవ అంత పచ్చిగా పెట్టాడు. ఏం చేస్తాం, ఒక్కొక్కడు ఉంటాడు కదా దోమలనాడు. అది వాడు అక్కడేం పెట్టాడంటే అత్త అన్నాడు. మరి అంత అల్లుడెవడో నాకు తెలియదు, గొట్టంగాడు. నాకైతే అల్లుళ్ళు ఎవరు లేరు. ఒకవేళ ఉన్నా కానీ అంత బ్యాడ్గా అయితే పెట్టరు నాకు తెలిసి. ఒక ఎదవేమో అనుకుంటున్నా నేను, నేను అనుకున్న ఎదవ అయితే వాడేనేమో అనుకుంటున్నా. పోనీ ఇక వాళ్ళ అమ్మ నా దగ్గరుండి పెట్టించేదానికి మనం ఏం చేస్తాం, కానీ మనం చేయగలిగింది ఏం లేదనమాట. అది వాడు అంత ఇదిగా పెడుతుంటే ఆ తల్లిదండ్రులకు అంత గొప్పగా ఉందగా వాళ్ళ, ఇది నాకు తెలిసిన వాళ్ళు అయి ఉంటారని చెప్పేసి అని నేను అనుకుంటున్నాను. ఎవరి పాపం వాళ్ళది, మనం చేసేది ఏం లేదు. ఇంతే ఫ్రెండ్స్, నా పాటికి నేను వీడియోలు చేసుకుంటున్నా కానీ ఓర్చుకోలేని కుళ్ళుబోతు ముండలు, పనికిమాలి ముండలు, ఏ ఎదవ నా కొడుకులు ఓర్చుకోలేరు.
అనమాట. పైల్లోకి వస్తుందో పైల్లోకి ఏం లేదు, కాకపోతే వీడియో తీసుకుంటున్నా, ఇలా ఎక్సర్సైజ్లు చేసుకుంటా. కడుపుబ్బరం వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఆ కడుపుబ్బరం వాళ్ళు నన్ను చూసి కుళ్ళుకోవటం తప్పనిచ్చి నా చివరి ఎంటుకు కొస కూడా బీకలేరు. నా జుట్టు చివర ఎంటిక ఉంది కదా, అది కూడా బీకలేరు అనమాట. అవి వాళ్ళు అటు కుళ్ళుకుంటానే ఉంటారు, వ్యసనం పడతానే ఉంటారు. వ్యసనం పడి తప్పితే ఏం నన్నేమి పీకను కూడా బీకలేరు. ఇంకోటి, అసలుకి నేను కుంగిపోయింది, నేను ఇలా ఎన్ని కష్టాలు వచ్చినా ఎంత ఇదొచ్చినా దేవుడు నాకు ఎందుకో కానీ పెద్ద గుండె ఇచ్చాడు ఫ్రెండ్స్, తట్టుకొని నిలబడటానికి. కాకపోతే నేను కుంగిపోయింది ఎక్కడ అంటే నా ధైర్యం నేను కోల్పోయింది మా నాన్న చనిపోయినప్పుడు, తర్వాత రెండోది వచ్చేసి నా బిడ్డకి యాక్సిడెంట్ అయినప్పుడు. అంతేగాని నేను పుట్టిన కాడి నుంచి ఆ రెండు సాట్లే కానీ జీవితంలో ఎన్నో ఎదురు కష్టాలు నేను ఎదుర్కొన్నా కానీ ఏ గొట్టంగాడికి ఏ బికారి దానికి కూడా నేను భయపడలేదు. తల వంచి దేహి అని చేయి జాపింది లేదు. ముందు ముందు ఎట్లుండదో మన జాతకం ఎవరని చెప్పలేము. కాకపోతే ఉండా దాంట్లోనే హ్యాపీగా తింటున్నా, హ్యాపీగా ఉంటున్నాను. అప్పులు అంటావా ప్రతి ఒక్కరికి ఉండేదేనబ్బా. అది నాకు నా బిడ్డ తెలుసు, మా ఆయన తెలుసు. ఒళ్ళు బలి చేసిన అప్పులైతే కాదయ్యి. అప్పులు తీసుకొచ్చింది మా వారే. ఎందుకంటే మా బాబు బాగలేనప్పుడు అప్పులు అంటావా నిదానంగా తీర్చుకుంటాము, నమ్మకం ఉంది ఇచ్చిన వాళ్ళకి మేము తీర్చుకుంటాము. అంతేగాని ఏ బికారు దాన్ని ఏ బికారు గాడిని అయ్యా అని చెప్పేసి అని అడిగింది ఏం లేదు. నిదానంగా తీర్చుకుంటూ ఉంటాము. అంతేగాని అందుకే నీకు అంతుండా కానీ ఇది అవసరమా అన్నట్టుగా మాట్లాడారు. నాకు అవసరమే, నా ఇష్టం, అర్థమైందా? నా వీడియో నా ఇష్టం, ఎవడికి తల వంచాల్సిన పని లేదు, ఎవడికి సమాధానం చెప్పాల్సినంత పని లేదు. బహుశా ఎవరైనా సరే నన్ను అడిగితే నాకు ఒక రూపాయి ఇచ్చి ఇది అని చెప్పేసి అని అడిగే వాళ్ళకి హక్కు ఉంటుంది నా మీద, అడిగే హక్కు. అది ఒక ముగ్గురికే ఉంది, నా బిడ్డకి, నా హస్బెండ్కి, వేరే ఒకళ్ళు ఉన్నారు నా ఫ్రెండ్స్, వాళ్ళకు ఉంది అంతే. వాళ్ళకి తప్పనిచ్చేసి నువ్వేంటి ఇట్ట చేస్తున్నావని అడిగే హక్కు ఈ భూమి మీద ఇంకెవరికీ లేదు. అర్థమైందా? ఏదన్నా నేను పొరపాటు పని చేస్తే ఏదైనా సరే అది తప్పు అని దేవుడు కనిపిస్తే ఖచ్చితంగా నాకు దెబ్బ కొడతాడు. లేదు తను కరెక్ట్గానే పోతుంది అని దేవుడు కనిపిస్తే ఇంకొద్దిగా నాకు హెల్ప్ చేస్తాడు. అంతేగాని నేను ఎవరి నోటికాడ నుంచి నేను లాక్కున్నది లేదు, ఎవరి నోటికాడ నుంచి నేను పీక్కొని తిన్నది ఏమీ లేదు. అర్థమైందా? కాకపోతే కొంతమంది ఆడపిల్లలకి ఏంటంటే కొద్దిగా ఇప్పుడు నాకు ఫస్ట్లో తెలియదండి ఎవరితో ఎలా మాట్లాడాలో ఏంటనేది నాకు తెలియదు. తెలియక నేను వాళ్ళు ఏదన్నా అంటే గై గైని లేసేదాన్ని. అది చిన్న పెద్ద అనేది వాస్తవంగా నాకు తెలియదు. వాళ్ళు అన్న మాట రాంగ్గా ఉంటే మాత్రం నేను ఊరుకునేదాన్ని కాదు. కానీ నేను కొన్ని పద్ధతులు నేర్చుకున్నాను. అలాగనే నేను చెప్తున్నాను, ఎట్టుండండి ఎట్టుండండి పెద్ద చిన్న అని చెప్పేసి అని. అవి నేను చెప్తుంటే తప్పేం కాదు, అది అది తప్పు మీకు తప్పుగా అనిపిస్తుంది, అది తప్పేం కాదు. కాకపోతే నేర్చుకోండి అమ్మ అంటున్నా. ఇక ఈ భర్తను చంపే విషయంలో అంటావా, కొంతమంది భర్తలను చంపుతున్నారు, బిడ్డల్ని చంపుతున్నారు, రకరకాల మనుషులుగా ఉన్నారు. నేను వాళ్ళ గురించి అంటే వీళ్ళకి ఎందుకు నొప్పులు నాకు అర్థం కావట్లేదు బాబోయ్. ఎందుకంటే వీళ్ళకి వీళ్ళకి తగిలి వస్తున్నాయి, వీళ్ళకి తగిలి వచ్చి వీళ్ళు ఆపసాపాలు నొప్పులు పడుతున్నాయి అన్నమాట. ముండలు మీరు ఎన్ని నొప్పులు పడ్డా ఏం చేసినా నేను ఇలానే మాట్లాడుతుంటా. అర్థమైందా? మగోళ్ళు తప్పు చేస్తే మగోళ్ళు ఎదవలని కొంతమందిని తిడతాను, ఆడోళ్ళు తప్పులు చేస్తే ఆడోళ్ళు ఇదని నేను తిడతాను. తప్పులంటే మీరు వేరే వేరే తప్పులు తీమాకండి. తప్పులంటే నేను అయ్యి తప్పులు అంటలేదు. భర్తని చంపే దాంట్లో తప్పు అంటున్నా, భర్తను వదిలిపెట్టేసి ఇంకో వాడిని తీసుకుని వెళ్ళే దాంట్లో తప్పు అంటున్నా, బిడ్డల్ని హింస పెట్టే దాంట్లో తప్పు అంటున్నా. అన్నీ జరిగే ముండలు భర్త దగ్గరే ఉండి ప్రశాంతంగా ఉండొచ్చు కదమ్మా, ఎందుకమ్మా అంటున్నా. మీకు దానికి ఎందుకు నొప్పులు వస్తున్నాయో నాకు తెలియదు. నీకెందుకు వస్తున్నాయి అంత చేడుగా నొప్పులు? ఆహా, అంటే నువ్వు భర్తని భర్త వదిలేసావు, భర్తను చంపేవు, రకరకాలుగా ఉండే నీ మీద, అందుకని వస్తున్నాయి నీకు నొప్పులు. ఏమే డాషు, అందుకని వస్తున్నాయి నీకు నొప్పులు. మీకు ఎన్ని నొప్పులు వచ్చినా ఏ మీరు ఎంతమందితో, నాకైతే నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను ఎంత కంట్రోల్ చేసుకుంటున్నానో నాకు తెలుసు. నాకు ఎవరితో ఎలా మాట్లాడాలో నాకు తెలుసు, ఎవరికి ఎంత గౌరవం ఇవ్వాలో నాకు తెలుసు, పెద్దోళ్ళతోటి ఎలా ఉండాలి, చిన్నోళ్ళతోటి ఎలా ఉండాలి, ఆడపిల్లలతోటి ఎలా ఉండాలి, మగపిల్లలతోటి ఎలా ఉండాలి, మన ర్యాష్గా ఉండే వాళ్ళతోటి ఎలా ఉండాలి, మంచిగా ఉండే వాళ్ళతోటి ఎలా ఉండాలో నాకు అన్నీ తెలుసు. నాకు ఆ పద్ధతులన్నీ మా నాన్న పైకి పోతా పోతా అన్నీ నేర్పిపోయాడు. అర్థమైందా? మీలాగా బేవర్స్ అలాగా ఉండమని నా తండ్రి చెప్పల. అర్థమైందా? మాకు అన్ని పద్ధతులు నేర్పారు తల్లిదండ్రులు, మాకు అన్ని పద్ధతులు నేర్పారు. అర్థమైందా? అంతేగాని మీ చేత చెప్పించుకునే అంత దిగసారైతే లేను నేను. గురిగింజ అనుకుంటుందంట, అబ్బా నేను ఎంత ఎర్రగా ఉండాను అనుకుంటుందంట. దాని కింద నలుపు అది చూసుకోదు. చూసుకోకుండా అవతల చూడు ఎంత నల్లగా ఉందో, యువతల చూడు ఎంత నల్లగా ఉందో, నేను చూడు ఎంత ఎర్రగా ఉండాను అనుకుంటుందంట. ముందు దాని కింద చూసుకుంటే ఆ పైన ఎరుపు కింద నలుపు అనేది అది చూసుకుంటే బాగుంటుంది. కానీ అది చూసుకోకుండా నేను చూసావా ఎంత ఎర్రగా ఉన్నానో అనుకుంటుందంట. అట్టొద్దు, ముందు కింద వంగి చూసుకో, తర్వాత వేలెత్తి వేరే వాళ్ళకి చూపిద్ది. కానీ అర్థమైందా? నేనైతే ఎవరి జోలి పాను ఫ్రెండ్స్, నా జోలి వస్తే నేను ఒప్పుకోను. ఇంకొకటి, నువ్వు ఒక ఆడదాని వైపు పుట్టి కూడా ఆడవాళ్ళకే నువ్వు శత్రువుగా ఇదవుతున్నావు అని చెప్పేసి అని అన్నారు. నేను ఆడదాన్నై పుట్టాను కాబట్టి ఆడవాళ్ళతో అట్లా మాట్లాడుతుంది. ఎందుకో చెప్పనా? ఎందుకు ఆడవాళ్ళు ఇంత జీవితాలు నాశనం చేసుకుంటున్నారు? నాశనం అయ్యి జీవితాలు నాశనం అయ్యి ఈ కళ్ళతోటి ఎంతమందిని చూసాను నేను, జీవితాలు నాశనం అయిపోయి ప్రేమ ప్రేమ అని చెప్పేసి అని పెళ్ళైనోడిని ప్రేమించి వాడు దాన్ని అంటే ఇంకా చెప్పాలంటే దాంతో ఒక వ్యాపారం చేయించేసి ఆ డబ్బులన్నీ కూడా వాళ్ళు వాడు లాక్కొని ఈ పిల్లని వదిలేస్తే బస్ స్టాప్లమ్మటి బస్ స్టాండింగ్లమ్మటి బావా బావా అని చెప్పేసి అని వాడే వాడిని అంటే వేరే వాళ్ళలో కూడా వాడినే చూసుకుంటా బతుకుతా, చచ్చిపోయిందో చచ్చిపోలేదో కూడా తెలియదు ఇప్పుడు కూడా. అర్థమైందా? మేము ఆ రోజు ఆ అమ్మాయి చెప్పాం, ఎప్పటికీ వాడు నీకు కరెక్ట్ కాదు బాను, వద్దు బాను అని చెప్పేసానంటే, లేదక్క జీవితంలో నన్ను వదిలిపెట్టడక్క, నిజం అక్క, మా బావ అంటే నాకు అంత ఇష్టం అక్క అని చెప్పేసాను. ఫస్ట్ ఆ అమ్మాయికి పెళ్ళి కాలేదని చెప్పాడు. అది నమ్మింది. నమ్మి దాని జీవితమే వాడికి దారబోసింది. లాస్ట్కి పిచ్చిదైపోయిందనమాట. ఒకసారి మాకు ఒంగోలు బస్ స్టాండింగ్లో కనిపిస్తే ఆ అమ్మాయిని తీసుకెళ్ళి హాస్టల్లో వదిలిపెట్టి వచ్చాం. హాస్టల్లో వదిలిపెట్టి వస్తే మళ్ళీ ఎటు పోయిందో తెలియదని హాస్టల్ వాళ్ళు ఫోన్ చేశారు. అసలు అలాంటివి చూశాను కాబట్టి వద్దమ్మా అని చెప్తున్నా. అది మీకు.